భారత జట్టు గురించి ఆస్ట్రేలియా ఆటగాడైన టిమ్ డేవిడ్ ఇంట్రెస్టింగ్ కామెంట్స్ చేశాడు. టీమిండియా నిండా స్టార్లు ఉన్నారని, కెప్టెన్ రోహిత్ శర్మే ఆ జట్టుకు కొండంత బలమని అన్నాడు. రోహిత్ శర్మ లాంటి బ్యాటర్ను ఎక్కడా చూడలేదని ఆస్ట్రేలియా ఆటగాడు చెప్పుకొచ్చాడు. అలా ఆడటం ఎవరి వల్లా కాదని అన్నాడు. రోహిత్ శర్మ బ్యాటింగ్ చూడముచ్చటగా ఉంటుంది. అతడు ఆడుతుంటే జస్ట్ చూస్తూ ఉండిపోవాలి అంతే.
రోహిత్ శర్మ బ్యాటింగ్ చేస్తుంటే ఎక్కడా ఏదో కష్టపడి షాట్లు కొట్టినట్లు కనిపించదు. ఎలాంటి ఎఫర్ట్ లేకుండా ఆడుతున్న భావన కలుగుతుంది. అతడు బ్యాటింగ్ చేస్తుంటే చూస్తూ ఎంజాయ్ చేయాల్సిందే అని అన్నాడు. అయితే రోహిత్ శర్మ ఆడుతుంటే బ్యాటింగ్ ఇంత ఈజీనా అనే ఫీలింగ్ కలుగుతుందని టిమ్ డేవిడ్ చెప్పుకొచ్చాడు. రోహిత్ శర్మ గురించి డేవిడ్ మాట్లాడితే టాప్ బ్యాటర్ అయిన విరాట్ కోహ్లీ గురించి ఆస్ట్రేలియా విధ్వంసకర బ్యాటర్ అయిన గ్లెన్ మాక్స్వెల్ కామెంట్ చేశాడు. కోహ్లీ తనను తాను మెరుగుపరుచుకునేందుకు నిరంతరం శ్రమిస్తూ ఉంటాడని అన్నాడు. క్రికెట్లో అసాధ్యమనుకునే ఎన్నో విషయాలు విరాట్ అందుకున్నాడని ప్రశంసలతో ముంచెత్తాడు మాక్స్వెల్. అనంతరం వీరిద్దరిపై ప్రశంసల వర్షం కురిపిస్తున్న మాజీ క్రికెటర్లు.